బల్క్ అమౌంట్ వచ్చేసినట్టే కదా అక్కడ.
అవును. హ్మ్.
ఎమ్మెల్సీలకు 10 లక్షలు అన్నారనమాట.
ఓకే. ఓకే.
ఎమ్మెల్సీకి ఒక నెలకు 10 లక్షల రూపాయలు అన్నది అప్పుడు బేరం వచ్చినాయి అని చెప్పారు.
ఆ!
అది చర్చ జరిగింది ఆ పొలిటికల్ కమ్యూనిటీలో.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఏమైంది, రాజ్యసభదైతే వెంటనే రాజీనామాలు ఆమోదం, కొత్త సభ్యులు కూడా అయిపోయారు, నలుగురు కొత్త వాళ్ళు కూడా వచ్చేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎమ్మెల్సీల దాంట్లో వచ్చేటికి ఇంకా మండలి చైర్మన్ వైసీపీ తరపున ఉన్నాడు.
హ్మ్.
ఆయన వైసీపీ ఆయనే, అధికార పక్షం ఇప్పుడు తెలుగుదేశం అయినా సరే ఓ రకంగా మండలిలో ఇంకా ఆధిపత్యం వైసీపీది ఉంది.
అవును. హ్మ్.
ఇంకొక ఏడాది ఉంటుంది అనుకోండి, ఇంకొక 6 నెలలు 8 నెలల్లో ఒక 15 అదే ఒక 25% వీళ్ళకి వచ్చేస్తుంది.
హుహు. హ్మ్. ఆ! 2026 మార్చిలో అనుకుంటా. హ్మ్.
2026కి ఒకటి, తర్వాత 28కి ఇంకో 15% మొత్తం మారిపోతుంది.
హ్మ్. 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 27కి మొత్తం దాదాపుగా వచ్చేస్తది. హ్మ్. హ్మ్.
అప్పటికి ఈ లోపుగా ఆయన టర్మ్ అంటే ఇక్కడ మెయిన్ లెక్క ఏంటంటే మండలి చైర్మన్ లెక్క.
హ్మ్.
డిప్యూటీ చైర్పర్సన్ ఆల్రెడీ మారిపోయి వాళ్ళకి అనుగుణంగా వెళ్ళిపోయింది కదా టీడీపీకి అనుగుణంగా.
అవును. అవును. హ్మ్.
ఇక ఈయన ఒక్కడే ఉంది. ఈయన కనుక ఈయన టర్మ్ అయిపోయిందంటే అప్పుడు ఈ రాజీనామాలను ఆమోదిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజీనామాలను ఆమోదించకుండా అడ్డుపడ్డాడు ఆయన.
హ్మ్.
వాళ్ళందరూ వాస్తవంగా తెలుగుదేశంతోనే తిరుగుతున్నారు,
అవును. హ్మ్. హ్మ్.
పేరుకి మాత్రం అధికారిక లెక్కల ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉంటారు.
అవును.
ఈ రాజీనామాలు చేసిన 10 మంది దాకానే ఉన్నారు దగ్గర దగ్గరగా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆల్రెడీ అవతల ఉన్నటువంటి ఎవరికైతే కావాలనుకున్నారో వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకుని రెడీలో ఉన్నారు ఫైనాన్షియల్ ఆస్పెక్ట్లో, లేదా రాజకీయ పర్మిషన్, అదే నెక్స్ట్ స్టెప్ అప్రూవల్స్ బేసిస్ మీద.
హ్మ్. హుహు. హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఆగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి ఏమవుతుంది అంటే సునీల్
హ్మ్.